హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి చక్కని బలమైన లడ్డు రెసిపీ అండి. ఈ లడ్డు రెసిపీ చేయాలంటే ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొనే డ్రై ఫ్రూట్స్ ఏం అక్కర్లేదు. మీరు ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే కొబ్బరి, పల్లీలు, నువ్వులుంటే సరిపోతుంది. కొంచెం కూడా షుగర్ వాడకుండా, బెల్లం పాకం పట్టే పని లేకుండా ఒక మంచి లడ్డు రెసిపీ అయిపోతుంది. ఈ వీడియో చూసారంటే మీకే అర్థమైపోతుంది ఎంత సింపుల్గా అయిపోతుంది అనేసి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా కాస్త మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకుని అందులోకి ఒక 1 కప్ వరకు పల్లీలు వేసుకుని సిమ్లో పెట్టుకుని మాత్రం వేయించేసుకోవాలి. హైలో అస్సలు పెట్టద్దు. సిమ్లో పెట్టి వేయించేసుకుంటే లోపలికంతా వేగి మంచి స్మెల్ వస్తా మంచి టేస్ట్ వస్తుంది. ఈ పల్లీలు వేగి కాస్త రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. 1 కప్పు పల్లీలు అయితే ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నువ్వులు కూడా వేసేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ వేయించేసుకుంటే సరిపోతుంది. నువ్వులు తొందరగా వేగిపోతాయి కదా, సో అందుకని నువ్వులు కూడా వేయించేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇందులోకి పల్లీల మీద ఉన్న పైపోటు ఏం తీయట్లేదండి, పైపోటు ఉంచేసుకుని లడ్డూలు తయారు చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక 2 కానీ 1 కానీ, అంటే మీరు తినే టేస్ట్ని బట్టి మీకు నచ్చిన ఆ స్మెల్ని బట్టి ఇలాచిని కూడా వేసేసుకుని మీరు దాన్ని రోస్ట్ చేసుకుంటే ఆ స్మెల్ కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడు ఏం వేసుకోకర్లేదు. లడ్డు చేసే టైంలో మీరు ఇలాచి పొడి యాడ్ చేస్తారు కదా, ఆ టైంలో యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా ఈ పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తని పొడిలాగా ఏం కాదండి, కాస్త బరకుండలాగా కొంచెం పలుకుండలాగా మిక్సీ పట్టుకుంటేనే మీరు తినే టైంలో అక్కడక్కడ ఈ పలుకులు తగులుతా బాగుంటుంది. మెత్తని పొడిలాగా చేసేసుకుంటే తినే టైంలో పంట కొంచెం మెత్తగా తగులుతా అడ్డం పడిపోతుంది తినే టైంలో. సో అందుకని కొంచెం పలుగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరేగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 2-3 టీ స్పూన్ల వరకు నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి ఒక 1 కప్ వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని ఒక 2-3 మినిట్స్ ఇలా వేయించేసుకున్న తర్వాత కొబ్బరి కొంచెం మెత్తగా అవుతుంది కదా, ఆ తర్వాత ఇందులోకి ఒక 1 కప్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను అన్నీ 1 కప్ 1 కప్ తీసుకున్నాను. నువ్వులు మాత్రం హాఫ్ కప్ తీసుకున్నాను. 1 కప్ బెల్లము, 1 కప్పు కొబ్బరి, 1 కప్పు పల్లీలు, హాఫ్ కప్పు మాత్రమే నువ్వులు తీసుకున్నాను. ఈ విధంగా చక్కగా సిమ్లో పెట్టేసుకుని మీరు బెల్లాన్ని తిప్పుకుంటూ ఉంటే బెల్లం తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఇంకా మీకు లూజ్ పాకం, ఒక మంచి మంచి పాకం రావాలంటే ఇందులోకి ఒక 3-4 టీ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకుంటే మంచి పాకం తయారవుతుంది. మీకు వాటర్ ఏం అక్కర్లేదు అనుకుంటే ఈ విధంగా కూడా బెల్లాన్ని మెల్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా మెల్ట్ అయిపోయింది కదా బెల్లము. ఈ బెల్లం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మీరు మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వుల పొడి అలానే పల్లీల పొడి వేసుకుని ఒక 2-3 మినిట్స్ ఈ విధంగా మీరు తిప్పుకున్నారంటే ఆ పొడి మొత్తము ఇందులోకి యాడ్ అయిపోయి ఒక చక్కని ముద్దలాగా ఫామ్ అయిపోతుంది.
ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. బెల్లంలోకి వాటర్ ఏం లేకుండా మనం పాకం పట్టుకున్న ఈ లడ్డు ఏమో ఒకలాగా ఉంటుంది. బెల్లంలోకి కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత చేసుకున్న లడ్డు ఒకలాగా ఉంటుందని రెండు చూపిస్తాను. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత మీరు పట్టే వేడిని బట్టి మీ చేతి కాస్తంత నెయ్యి రాసుకుని మీరు తినే సైజుని బట్టి చిన్న అయితే చిన్న లడ్డు, పెద్ద అయితే పెద్దలాగా తయారు చేసుకోవచ్చు. ఇది కనుక కాస్త డ్రై అయిపోయింది అనుకోండి, చేతికి మనం పట్టడానికి అస్సలు రాదండి. ఎట్లా అంటే అది ఒక పిండిలాగా అయిపోతుంది. మళ్ళీ చాలా డ్రై అయిపోయిందంటే చేతికి అసలు ముద్ద కట్టుకోదు. అప్పుడైతే ఏం చేయాలంటే దీన్ని ఒక 2-3 మినిట్స్ మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి తీసారంటే మళ్ళీ చక్కగా బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు కూడా చుట్టుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్ ఒకలాగా ఉంటుంది. ఒకవేళ ఇలా ఏం అక్కర్లేదు మీకు, ఇంకా కొంచెం లూజ్ లూజ్గా రావాలి, ఇంకా కొంచెం స్మూత్గా రావాలి లడ్డు అనుకోండి, ఇదే పాకంలోకి అంటే ఇదే పిండిలోకి జస్ట్ 2-3 టీ స్పూన్ల వరకు వాటర్ వేసేసుకుని మళ్ళీ కాస్త మీరు దాన్ని స్టవ్ మీద పెట్టేసి వేడి చేశారనుకోండి, ఈ బెల్లం కొంచెం తొందరగా కరిగి కొంచెం లూజ్ పాకంలాగా అవుతుంది. ఈ విధంగా నేను ఇక్కడ వాటర్ యాడ్ చేశాను, కానీ ఆ క్లిప్ మిస్ అయింది ఏమనుకోవద్దు. ఎక్కువ వాటర్ ఏం కాదండి, ఒకటి కానీ రెండు కానీ అంతకుమించి ఎక్కువేం పట్టదు. మహా అయితే 3, అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మీరు దాన్ని స్టవ్ మీద పెట్టేశారనుకోండి, అంటే స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆ వేడికి ఇంకా బెల్లం కొంచెం పాకంలాగా తయారయ్యి ఇంకా కొంచెం లూజ్ అవుతుంది. లూజ్ అయిన తర్వాత ఈ విధంగా అంటే ఈ లడ్డు స్మూత్గా వస్తుంది. పాకం పట్టిన లడ్డుకి ఒకలాంటి టేస్ట్ వస్తుంది. పాకం లేకుండా జస్ట్ బెల్లం మాత్రం కరిగించుకున్న లడ్డు అయితే ఒకలాంటి టేస్ట్ వస్తుంది. మీకు ఈ 2 ప్రాసెస్లో ఏది నచ్చితే ఆ విధంగా ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా బలమైన ఫుడ్ అండి ఇదైతే. ఆడపిల్లలకి మరి ముఖ్యంగా రోజు ఒకటి ఇవ్వండి, వాళ్ళు చాలా పుష్టిగా బలంగా ఉంటారు. చాలా కాల్షియం ఉంటుంది, చాలా ప్రోటీన్ ఉంటుంది, చాలా ఫైబర్ ఉంటుంది కూడా. తప్పకుండా మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.